లాంగ్ పర్యవేక్షణలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన చాగలమర్రి మండలం ఏఎస్ఐ సార్ గారు వారి చేతుల మీదుగా మొదటి జత యజమానికి శాలువాతో చిరు సన్మానం జరుగుతుంది. అలాగే వెన్నపూస బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో అందజేస్తున్నటువంటి ఆ కూల్ can కూడా అందజేయవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
సార్ ఇక్కడ చూడండి sir.
Thank you sir. గౌరవ పెద్దల యొక్క కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి ఏఎస్ఐ సార్ గారికి, అలాగే కొలవలపేట గ్రామ పెద్దలకు, కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. గౌరవ కమిటీ వారి ఆధ్వర్యంలో, కొలములపేట కమిటీ వారి ఆధ్వర్యంలో ఏఎస్ఐ సార్ గారికి సన్మానం జరుగుతుంది. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఏఎస్ఐ సార్ గారు అయినటువంటి నబీ సార్ గారికి కూడా గౌరవ పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు.
మీరు కానీ నిలబడండి.
సార్ మొదటి జతను ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
కమిటీలో
పగ్గాల చేత పట్టాలా యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. గౌరవనీయులు కొలములపేట గ్రామ ప్రజలకు, గౌరవ కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఏఎస్ఐ సార్ గారు కూడా ఒకసారి చెప్పండి పెట్టాలి అందరికీ గట్టిగా. గౌరవ పెద్దలు నబీ సార్ గారు, చాగలమర్రి మండలం ఏఎస్ఐ సార్ గారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని.
ఓకేలే sir.
Right, thank you. Shri Vemanarayana Swamy ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. బాబు మీరందరూ లైన్లు బయటికి ఇవ్వండి, చిన్నలు గుంపులు అవసరం లేదు. మొదటి జత అయినటువంటి శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆశామాషి కాదు, మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట.
అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా బండ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలండి. గమనించుకోవాల్సిందిగా ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సహకరించాలి. ఈ పక్కకు ఆ పక్క గుంటికి వచ్చినట్టుగా.
పదహారు బార్లు పోయినసారి.
సంగిరెడ్డి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలండి.
వాడా లేదు లేదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాదర్ బాషా గారు, ఓపులపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఏకా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? తొమ్మిదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ.
ఉమ్?
లో మోషన్ వీడియోలకు మంచి అడ్డం వస్తుంది. ఇది బాగా తగిలినప్పుడు బండలు వచ్చేస్తుంది.
ఉమ్.
అదంతా ఉంది.
పూర్తిగా టచ్ కావాలి సార్. కమిటీ వాళ్ళు అక్కడ నిలబడుకొని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కాదర్ బాషా గారు, ఓబులపల్లి, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి. కాడిగట్టాలి వారు రండయ్యా. ఆహా, ఎవ్వ కేక! సమయము లేదు మిత్రమా, శరణమా. శనగపల్ల పాయసం లేకుండా అంది పోయిన ప్రజాచు. ఎవ్వో కేక! అటు చివర ఇటు చివర వాటి లైన్ గమనించుకోవాలి అన్న. అవుటర్స్ ఎవరిని లోపలికి రానియద్దు. ఆ వీడియోలు కూడా లైవ్ ఇస్తున్నాం ఇక్కడ, వీడియోలు కూడా అవసరం లే.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరాలి. ఆ! ఆహాహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆ! బాహుబలి కట్టప్ప వల్లాలదేవా! పోరాటం చేయాలి మరి. రెండవ జత వారు కాదర్ బాషా గారు ఓపులపల్లి బయలుదేరన్నారు. కార్యకర్తలు
దీని జత మార్చినారు మీరు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే కోపులు మార్చినారు. కోపులు
దీని జతది ఒకటి ఉంటే అమ్మినారు.
ఈ బండ పాత రికార్డు పదహారు రౌండ్లు.
ఏంది అది ఇయ్యనే
పదహారు
ఎవరు పద్నాలుగు అనేది
ఇప్పుడు మూడు వందలు కొట్టేనా? పద్నాలుగు రౌండ్ అండి ఈ బండ పాత రికార్డు. ఆవేళ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారు పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగాయి జతను. ఇంకా ఉన్నది ముప్పై సెకండ్లు ఏమో, నలభై సెకండ్లు ఉంది పూర్తిగా. ఇంకా నలభై సెకండ్లు ఉండి మొదటి బహుమతిని కవసం చేసుకున్నారు. ఆ వేళ పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగాయి. అప్పుడు ఇరవై నిమిషాలు ఈ సైజు విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చర్నాకోళ్ళు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదండి. దయచేసి గమనించుకోవాలి. ఆ!
వాకింగ్ చేస్తున్నారు.
ఆ! కేక! ఆ!
చల్లగా ఉందిలే గాలి. ఎయిర్టెల్ అన్న నీది ఏది ఉందా సిగ్నల్?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎన్ని పాయింట్లు?
కట్ అవుతుంది.
మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
Short video.
ఇద్దరు ఉన్నారు కదా,
మంచిది అది లైవ్.
సింధు
ఆ!
తి- వాళ్ళు తిట్లు ఇచ్చారు.
ఆ! ఆ! ఏమయ్యా? పట్టె తప్పితే సినిమా వస్తుంది. ఆషామాషి కాదు. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట సంగిరెడ్డి బ్రదర్స్ వారి కట్ట మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. చల్లబడింది పోయి ఎండ కూడా. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాదర్ బాషా గారు ఓబులంపల్లి ఇంకా కనపడట్లేనా? కాదర్ బాషా గారు ఓబులంపల్లి వారు ఎక్కడున్నారు ఒకసారి తెలియజేయండి. ఇంకా కనపడట్లే జత. నా కోర్టులో కూడా జనాలు ఎక్కువ ఉన్నారు, దయచేసి లైన్ల దగ్గరికి వెళ్ళండి, కోర్టు ఖాళీ చేయండి. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త, గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ చూసుకోండి మరి. కేక మా అత్తయ్య ఎక్సిలేటర్ కాలు తొక్కేస్తున్నాడు పో. కెవ్వు కేక. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కాదర్ బాషా గారు ఓబులంపల్లి. అన్న జత ఎక్కడున్నాయో ఒకసారి తెలియజేయండి అన్న. కాదర్ బాషా ఓబులంపల్లి అల్లగడ్డ వారు జత ఎక్కడున్నాయో తెలియజేయాలా? జత కనపరాట్లే. తొమ్మిది జతలు పాల్గొన్నాయి. పది జతలు కూడా బహుమతులు పది బహుమతులు తెలియజేశారండి గౌరవనీయులు కొలములపేట గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో పది బహుమతులు తెలియజేశారండి. తొమ్మిది బహుమతులు ఉన్నాయి, పది బహుమతులు ఉన్నాయి, తొమ్మిది జతలు పాల్గొన్నాయి. ఇంకొక బహుమతి కూడా ఉంది. ఆ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి గౌరవనీయులు కొలములపేట గ్రామ ప్రజలకు, దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రమ్మని చెప్పారన్నా, కారు కట్టమనండి. వచ్చారా? Right, thank you. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడో రేటు
కాదర్ ఖాన్ కొట్టాలి.
అదర్కన్ కొట్టాలి. ఇది నాగపల్లి మహిళ
నాగాయపల్లి.
కేశవరెడ్డి వేసుకున్నాడు దాన్ని అన్నాడా మళ్ళా.
యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని సెర్చ్ చేస్తే ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కొలములపేట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు లైవ్ లో తిలకించవచ్చునండి. Bull racing club అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం, రెండు లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేసుకొని నిర్వహించినటువంటి పోటీలు తిలకించవచ్చు. ఇచ్చినారు, మేము కట్టుకుంటున్నాం. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు పోటీ కూడా రెడీగా వచ్చారు కారు కట్టుకుని. మూడవ జత వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గోవల చెన్నకేశవరెడ్డి గారు, చిన్న కృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓపుల్రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జతను రెడీ చేసుకోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాలా సనా ఆశావాసి గారు. గట్టి పోటీలు ఇస్తున్నాయి జత. వెళ్ళి రౌండ్ పదకొండవ రౌండ్ అండి. పూర్తిగా టచ్ కావాలి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలకు, సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సభామూలకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. గౌరవనీయులు కావిశెట్టి ప్రసాద్ గారు, మహానంది గారు, బుజ్జి గారు, ప్రతాప్ గారు వారి ఆధ్వర్యంలో, సత్యం గారు వారి ఆధ్వర్యంలో ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి వారు కూడా సహకరించడం జరిగింది. గౌరవనీయులు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే గౌరవనీయులు కానాల బ్రదర్స్, బాపతి బ్రదర్స్ మరియు కొలములపేట గ్రామ ప్రజల వారి ఆధ్వర్యంలో కూడా ఉదయం నుండి అన్నదాన కార్యక్రమానికి సహకరించారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. పోరాటం చేయాలా? గట్టి పోటీ చేస్తున్నాయి. కానీ వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, గ్యారంటీ లేదు ఇక్కడ. ఆ
యాడాడు?
ఇంకో కాడ వచ్చిన
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి.
సిగ్నల్ రావడం లేదు.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. సమయం మీకు నువ్వు మండ బాగా బట్టమైన ఉంటావు బండ మీద. రెండు నిమిషాలు. ఏం మంచి నూట పది కేజీలు తక్కువ ఉండడు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పద్దెనిమిది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే పాత రికార్డు తొలగిపోద్ది. చూద్దాం మరి.
అది తిరుక్కుందంటే
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఏక్ మినిట్ కే లియే.
తర్వాత అప్లోడ్ చేస్తావా?
అన్నా
సాయంత్రం చేస్తావా అయిపోయినాక?
చేస్తాను. ఇది ఫుల్గా లేదు పాయింట్.
అవును
చూసిన పద్దు ట్రైల్ చేసినా రాలేదు. పోయినసారి చేసినట్టు బాగుండే అప్పుడు ఆడ వచ్చినప్పుడు.
అవునవును. ఆ రోజు మీరు విన్ని వాళ్ళు వచ్చినారు కదా?
నేను రెండు వేల ఇరవై ఒకటి నేను
విన్ని వాళ్ళు కూడా వచ్చినారు కదా?
మళ్ళీ ఏమో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏమన్నా అన్న. ఇరవై ఒకటి అయితే నేను ఒకనే వచ్చిన.
అవును.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు ఉన్నది. డాక్టర్ అండి మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగులు. అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి జతగా వచ్చి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.